హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నిన్నైతే స్ట్రైట్ టాప్ అండి, బోట్ నెక్ టాప్ కటింగ్ చూపించానుగా. ఈరోజు దాని stitching చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇలాగ గోల్డ్ కలర్ పైపింగ్ అనేది ప్రిపేర్ చేశానండి. డ్రెస్కి ఏ పైపింగ్ అయితే సూట్ అయిద్దో ఆ పైపింగ్ అనేది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుని, నేను ఇన్విజిబుల్గా వేస్తున్నాను ఈ పైపింగ్ వచ్చేసి, అందుకని ఫస్ట్ లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను. పైపింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకుని ఇలాగా ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్కి ఇలాగా మధ్యలో అనేది చిన్న టక్ పెట్టాను. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి చూసారా, బోట్ నెక్ వెడల్పు వస్తే ఇలా మధ్యలో టక్ పెట్టుకోవాలి. అదే కొంచెం చిన్న దగ్గరకు వచ్చేసింది అనుకోండి, మనం మధ్యలో ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఇలా లైనింగ్ అనేది పైపింగ్ అనేది జాయింట్ చేసుకోండి. తర్వాత మిడిల్లో కరెక్ట్గా మన మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి మిడిల్లో కరెక్ట్గా రెండు మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకుని మిడిల్లో ఒక పిన్ అయితే పెట్టుకోండి, అటు ఇటు కదలకుండా. మిడిల్ పార్ట్ కరెక్ట్గా మిడిల్కి రావాలి కదా, అందుకని. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ జాగ్రత్తగా చూసి వేసుకోండి. నేను వచ్చేసి దీనికి 9 నెంబర్ పైపింగ్ థ్రెడ్ కాదండి, 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ అనేది వేస్తున్నాను. నేను చెప్పాను కదా, ఇన్విజిబుల్గా వేసేటప్పుడు 12 నెంబర్ అయితే బాగా కనిపించిద్ది. 9 నెంబర్ అనుకోండి మరీ సన్నగా అసలు కనిపించినట్టు మనకి దూరం నుంచి చూస్తే పైపింగ్ వేసినట్టు కూడా కనిపించదు. అందుకని చెప్పి ఇన్విజిబుల్గా వేసేటప్పుడు 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ అనేది యూస్ చేస్తాను. ఇదిగోండి మధ్యలో చూసారా, అటు ఇటు కదలకుండా ఒక పిన్ అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇది ఫ్రంట్ వచ్చేసి వన్ సైడ్ వచ్చేసి ఇలాగా కంప్యూటర్ వర్క్ వచ్చింది కదండి, అందుకని చెప్పి కదలకూడదని చెప్పి అలా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా పైపింగ్ పక్కనే పైపింగ్కి చూసారా, ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని బోట్ నెక్కి ఇక్కడ అక్కడక్కడ ఇలా టక్స్ అనేవి పెట్టేసేసేయండి. ఇదిగోండి ఇలా అక్కడక్కడ టక్స్ పెట్టేసిన తర్వాత లైనింగ్ని లోపల వైపు తిప్పేసేసేయండి. లోపల వైపు తిప్పేసి ఇప్పుడు పైపింగ్ పక్కనే కుట్టుపడేటట్టు కుట్టండి, పాదమించి గ్యాప్తో కాదు, పైపింగ్ పక్కనే కుట్టుపడేటట్టు కుట్టండి. పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో పడాలి కుట్టు, పైపింగ్ పక్కనే కుట్టు పడేటట్టు కుట్టుకోండి, సరిపోద్ది. ఒక కుట్టు వేసుకుంటే సరిపోద్దండి, పాదమించి గ్యాప్ అంత కుట్టు అవసరం లేదు. ఇంకా మళ్ళీ కొంచెం అంతగా బాగోదు లుక్ అనేది. పైపింగ్ పక్కనే కుట్టుకుంటే ఆ కుట్టు అనేది బాగుండిద్ది నీట్గా, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండిద్ది. ఇదిగోండి ఇలాగ నేను చూసారా పైపింగ్ పక్కనే కుడుతున్నాను. ఇప్పుడు చూసారా ఈ పైపింగ్ థ్రెడ్ వచ్చేసి పైపింగ్ బాగా కనిపిస్తుంది కదా మీకు. అదే 9 నెంబర్ యూస్ చేస్తుంటే ఎంత బాగా కనిపించేది కదండి, అందుకని చెప్పి నేను 12 నెంబర్ యూస్ చేశాను. ఇదిగోండి ఇలా పైపింగ్ పక్కనే కుట్టుకుంటూ వచ్చేసేయండి నీట్గా. మరి నిదానంగానే కుట్టుకోండి. ఇలాగా ఇలా కుట్టేసుకున్న తర్వాత కింద అండి లైనింగ్ వైపు కింద వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ పట్టి ఉంది, బోర్డర్ ఉంది కాబట్టి మనం స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇదిగోండి ఈ కుట్టు చూసారా, కంప్యూటర్ వర్క్లో ఓన్లీ మనకి నెక్ దగ్గర ఒక లైన్ అనేది వేశారు కదా, ఈ లైన్ అనేది వన్ లైన్ నేనండి వేసింది. ఓన్లీ ఒక మన మిషన్ కుట్టు ఒక సింగిల్ దారం ఎలా వెళ్ళిద్దో కుట్టు ఆ కుట్టేశారు నెక్ దగ్గర. ఈ నెక్ వచ్చేసేసి ఇక్కడ నేను బోట్ నెక్ పెట్టాను కదా, బోట్ నెక్కి 3 ఇంచెస్ పెడితే సరిపోయింది. నేను 3.5 పెట్టాను. 3.5 పెట్టినా కూడా చూసారా ఇలాగా కొంచెం థ్రెడ్ అనేది కంప్యూటర్ వర్క్ థ్రెడ్ కొంచెం కనిపిస్తుంది కదా, ఆ థ్రెడ్ కనిపించకుండా ఇలా తీసేసానండి. ఆ కొంచెం వాటికి థ్రెడ్ని అక్కడ వరకే కనిపిస్తుంది. మళ్ళీ మనం ఆ థ్రెడ్ అంతా కిందకి దింపేసామంటే బోట్ నెక్ అంత కిందకి దింపకూడదండి, నెక్ అనేది లూజ్ లూజ్ అయిపోయింది. ఇంకా బోట్ నెక్ అనేది 3 ఇంచెస్కే ఉండాలి, అంతకుమించి కింద దిగ 3, 3, 3.5 అంతకుమించి కింద దిగిందంటే మాత్రం నెక్ ఇంకా లూజ్ లూజ్ అయిపోయిందండి, అంతకుమించి కింద పెట్టుకోకూడదు. ఆల్రెడీ నేను ఈ డ్రెస్ కుట్టి ఇచ్చేసానండి, వేసుకుందంట కూడా సరిపోయిందంట. కాకపోతే నెక్ మాత్రమే ఫ్రంట్ నెక్ కొద్దిగా లూజ్ ఉందని చెప్పింది. చెప్పాను కదండి 3 పెట్టుకోవాలి, నేను 3.5 పెట్టాను కదా, కొంచెం లూజ్ ఉందని చెప్పింది. ఈ టాప్ నచ్చి మళ్ళీ మనకి ఇంకో టాప్ ఇచ్చారండి, టాప్ అలాగే ప్యాంట్ ఇచ్చారు. దాని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. అది కూడా సేమ్ ఇలాగే కుట్టాలి, కాకపోతే సైడ్ వచ్చేసి దానికి ప్యాచ్ లాగా వేయాలండి. సైడ్ కట్స్ ఉన్నాయి కదా, కట్స్ దగ్గర బోర్డర్ని తీసి ప్యాచ్ అల్లే వేయాలి. అది కూడా మీకు చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి రేపు. ఈరోజు అయితే దాన్ని కటింగ్ స్టిచ్చింగ్ చేసి రేపు పెడతానండి వీడియో. ఇలాగ లైనింగ్కి కుట్టేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రం బోర్డర్ ఉంది కాబట్టి కుట్టాల్సిన అవసరం లేదు. తర్వాత లైనింగ్ని ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని జాయింట్ చేసేసుకోండి నీట్గా. ఇలాగ నీట్గా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని జాయింట్ చేసుకోండి, షోల్డర్ దగ్గర, చంక దగ్గర, సైడ్న మొత్తం అండి. ఇలా మొత్తం నీట్గా జాయింట్ చేసేసుకోండి. కింద వైపుని కూడా ఇలా కింద వైపు కూడా నీట్గా ఇలా చేత్తో అనుకుంటూ జాయింట్ చేసుకోండి. లేకపోతే మధ్య మధ్యలో మనకి క్లాత్ అనేది ముడతలు ముడతలుగా రావచ్చు. చూసారా ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఫోల్డింగ్ అయినట్టు వచ్చింది కదా. మళ్ళీ నేను థ్రెడ్ ఫస్ట్ వేసిన కుట్టు అనేది తీసేసేసి ఇదిగోండి ఇలా తీసేసాను. ఫస్ట్ వేసిన కుట్టు ఇలాగా తీసేసేసి మళ్ళీ జాయింట్ చేసుకున్నాను. ఇలాగ మొత్తం నీట్గా జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఉండిద్ది కదా, ఈ క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసేయండి. నేను only front part back part చూపిస్తానండి. హ్యాండ్స్ స్టిచ్చింగు అలాగే హ్యాండ్స్ జాయింట్ ఇదంతా చూపించను ఇంకా, ఎందుకు మీకు ఆల్రెడీ హ్యాండ్స్ జాయింట్ చేయడం ఇవన్నీ తెలుసు కదా. నేను ఓన్లీ పైపింగ్ వేయటం, బోట్ నెక్ పైపింగ్ వేయటం, బ్యాక్ పార్ట్ డ్రాప్ వచ్చింది కదా దానికి పైపింగ్ వేయటం ఇది చూపిస్తాను. సైడ్ కట్స్ ఇలా ఇవి చూపిస్తానండి. మొత్తం చూపిస్తే మళ్ళీ వీడియోలో ఎంత అయిపోయింది, మీకు ఆల్రెడీ తెలిసిన దాన్ని చూపించడం ఎందుకని చెప్పి తెలియని దాన్ని మాత్రమే చూపిస్తున్నాను.
ఇదిగోండి ఇలాగా మొత్తం అంతా కట్ చేసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకుని బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఇలాగ వన్ సైడ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అనేది వేయించుకున్నారు. మనం ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీయలేదండి. నేను కటింగ్ చేసేటప్పుడు మీరు చూసారు లేదో, నేను ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ శాతం లోతు స్టిచ్ చేసేటప్పుడే తీస్తానండి. కటింగ్ చేసేటప్పుడు కాకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీసేస్తాను లోతు. కటింగ్ చేసేటప్పుడు తీస్తే మళ్ళీ నాకు కొంచెం క్లాత్ అనేది సాగినట్టు అలా అనిపించింది. సైడ్ కట్స్ ఉన్నాయి కదా, కట్స్ దగ్గర కూడా ఒక చిన్న టక్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి బోట్ నెక్ కదా, అది కూడా డ్రాప్ వచ్చింది కదా, ఈ డ్రాప్కి కూడా మనం పైపింగ్ చేసుకుందాం. దీన్ని కూడా ఇన్విజిబుల్గానే వేస్తానండి, పైపింగ్ లోపలికి వెళ్ళిపోయేటట్టు వేస్తాను. మీకు ఒకసారి చూపిస్తానండి. దీన్ని కట్ చేయలేదు కదా నేను, ఇప్పుడు కట్ చేస్తానండి. కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ డ్రాప్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. పైన నెక్ వచ్చేసి సేమ్ అలాగే కట్ చేసేసేయండి. ఇదిగోండి ఆల్రెడీ నేను పైపింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా నెక్ని కట్ చేసేసుకోండి. అలాగే కింద వచ్చేసి ఇది కొంచెం ఓవర్ డీప్ అయిద్దండి, అందుకని చెప్పి నేను కొంచెం తగ్గించాను. ఇంకా అది 5 inches width, 4 inches width అండి అది. మళ్ళీ నేను 3 ఇంచెస్కి తగ్గించాను. డీప్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి బ్రాడ్ వచ్చిందండి. డీప్ ఎక్కువ ఉండకూడదు, డీప్ కొంచెం తక్కువ ఉంటేనే అంత పెద్ద హోల్ రాదు. ఇదిగోండి ఇలా వచ్చింది. మనం దీన్నే మధ్యలో కట్ లేకుండా కూడా కుట్టుకోవచ్చండి. మధ్యలో కట్ లేకుండా ఓన్లీ ఇలాగా డ్రాప్ లాగా వచ్చేటట్టు కూడా కుట్టుకోవచ్చు. కానీ మధ్యలో కట్గా డోరీస్ పెట్టుకోవాలన్నారు వాళ్ళు బ్యాక్ సైడ్, అందుకని చెప్పి నేను మధ్యలో కట్ పెట్టి కుట్టాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇలా బోట్ నెక్ దగ్గర చూసారా పైపింగ్ ఎలా వేస్తున్నాను నేను. పైపింగ్ పక్కనే కుట్టుపడేటట్టు చూడండి. మీరు చూడండి వీడియోలో మీకు అర్థమైద్ది నీట్గానే. ఇదిగోండి మధ్యలో ఇక్కడ కట్ చేయలేదు కదా నేను, దాన్ని వచ్చేసి ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. నేను 1 ఇంచ్ పెట్టుకున్నానండి మధ్యలో విడుతూ, ఆ 1 ఇంచ్ అవసరం లేదు, హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోయిద్ది. మీరు డోరీస్ పెట్టుకునేటప్పుడైనా హుక్స్ పెట్టుకునేటప్పుడైనా హాఫ్ ఇంచ్ సరిపోయిద్దండి, 1 ఇంచ్ అవసరం లేదు. మనం రెండింటికి కలవకుండా విడివిడిగా డ్రాప్ పెట్టుకుంటాం చూసారా, అలాంటప్పుడు మాత్రం 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వరకు చివరి వరకు ఇలా కుట్టిన తర్వాత పాదం అనేది పైకి లేపి చూసారా, నేను పైపింగ్ అనేది టక్ వేస్తున్నాను, పైపింగ్కే కట్ చేస్తున్నానండి, లైనింగ్ కాదు. పైపింగ్ని చిన్న టక్ అనేది పెడితే ఇలా తిరిగిద్ది సైడ్కి, చూసారా ఇలా సైడ్కి అనేది నీట్గా తిరిగిద్ది. ఇలాగా ఇలా తిప్పేసేసేయండి. ఇలా తిప్పేసి మళ్ళీ పైపింగ్ పక్కనే సేమ్ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. రౌండింగ్ ఎలా ఉందో ఆ రౌండింగ్ పక్కనే నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. పాదం పక్కనే కుట్టుపడేటట్టు, పైపింగ్ పక్కనే కుట్టుపడేటట్టు చుట్టూ రౌండింగ్ ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి.
ఇన్విజిబుల్గానే కుట్టానండి పైపింగు. అలాగే డోరీస్ కూడా లోపలికి పెట్టేసాను ఇన్విజిబుల్గానే. డోరీస్ నేను పైపింగ్ ఇది ఇప్పుడు డోరీస్ పైపింగ్ వేస్తున్నాను కదా, ఇదిగోండి సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఒక చిన్న టక్ పెట్టేసేసి ఇలా తిప్పేసేసేయండి. పైపింగ్ పెట్టాలండి టక్ అనేది చిన్నగా. టక్ అంటే కత్తెరతో కొంచెం అలా కట్ చేస్తే పైపింగ్ని ఇలా తిరిగిద్దండి నీట్గా. కత్తెరతో అలా కొంచెం కట్ చేశారంటే పైపింగ్ క్లాత్ని ఇలా తిరిగిద్ది నీట్గా. చూసారా, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి డోరీస్ కూడా ఇప్పుడే పెట్టేస్తున్నానండి ఇన్విజిబుల్గానే. అసలు డోరీస్ ముందే పెట్టుకోవాలి. ఈ పైపింగ్ వేసాను కదా, ఈ మూలాన ఇక్కడ డోరీస్ పెట్టుకునే చోట పైపింగ్ వేసాను కదా, ఆ పైపింగ్ వేయకముందు డోరీ స్టిచ్ చేసి దానిపైన పైపింగ్ వేసుకోవాలి. దానిపైన పైపింగ్ వేసుకోవాలండి. ఫస్ట్ డోరీ స్టిచ్ చేసి అక్కడ డోరీ అనేది రఫ్ లాగి తర్వాత దానిపైన అనేది మనం పైపింగ్ వేసుకుంటే పైపింగ్ పైకి రాకుండా డోరీ పైపింగ్ కిందకి వెళ్ళిద్దండి డోరీ అనేది, అప్పుడు బాగుండిద్ది. ఇప్పుడు నేను వేసిన డోరీ వచ్చేసి పైపింగ్ పైకి వచ్చింది. రేపు చూపిస్తానండి నేను మళ్ళీ మీకు, రేపు వీడియోలో చూపించేటప్పుడు రేపు దానికి కూడా డోరీస్ పెట్టాలి సేమ్ ఇదే నెక్కు. దానికి కుట్టేటప్పుడు మీకు పైపింగ్ కిందకి డోరీకి పైపింగ్ కిందకైతే ఎలా ఉండిద్దో, పైపింగ్ పైకి వస్తే ఎలా ఉండిద్దో చూపిస్తాను మళ్ళీ మీకు. ఇది వచ్చేసి నేను క్రాస్ పీసెస్ తీసుకున్నానండి డోరీ స్టిచ్ చేయడం కోసం. క్లాత్లోనే మిగిలిన క్లాత్లోనే ఇలా క్రాస్ పీసెస్ అనేవి తీసేసుకున్నాను. 2 పీసులు తీసుకుంటే సరిపోయింది. దాన్ని జాయింట్ చేసేసి మిడిల్లో ఇలాగా సన్నగా కుట్టుకున్నానండి. పాదం ఇంచంత గ్యాప్ పెట్టుకుని సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అండి ఒక పావు ఇంచంత గ్యాప్ ఉంచుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. ఒక పాదం ఇంచంత క్లాత్, ఎక్కువ ఉంచుకోవద్దు, ఒక పాదం ఇంచంత క్లాత్ ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు లూప్ టర్నర్ ఉండిద్ది కదా, లూప్ టర్నర్ అనేది తీసుకుని ఇలాగా మొత్తం క్లాత్ అంతా లూప్ టర్నర్ని ఎక్కిచ్చేసేసి ఇదిగోండి ఇలా క్లాత్ అంతా లూప్ టర్నర్ ఎక్కిచ్చేసి చివరిన హుక్ ఉండిద్ది కదా, ఆ హుక్కి కొంచెం క్లాత్ అనేది పెట్టేసేసేయండి. కొంచెం క్లాత్ ఎక్కించిన తర్వాత ఇలా లాగేసేయండి బయటికి. ఈ లూప్ టర్నర్ అనేది నాకు బాగా యూజ్ అవుతుందండి. అంతకుముందు అయితే సూదితో దారం ఎక్కించి లాగేదాన్ని, మధ్య మధ్యలో దారం తెగిపోయేది. చూసారా అలా ఈజీగా వచ్చేస్తుందో, సింపుల్గా ఇలా వచ్చేసిద్ది. చక్కగా ఒక నిమిషంలోనే తిరిగిపోయిద్ది కదా మనకి. డోరీ అనేది సింపుల్గా తయారైపోయింది చక్కగా, మనకి టైం ఎక్కువ తీసుకోకుండా. అంతకుముందు నేను సూదికి దారం ఎక్కించి దాంతో తిప్పేదాన్ని. మధ్య మధ్యలో ఏంటంటే ఇలాగా మనం జాయింట్స్ చేసుకున్నప్పుడు అక్కడ కొంచెం తిరగదు కదండి, అక్కడ తిరగాల్సి వచ్చినప్పుడు దారం గట్టిగా లాగితే దారం తెగిపోయేది, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చేది, డోరీ అంతా పాడైపోయేది. నేను ఇది కొనుక్కున్న తర్వాత నుంచి నాకు ఈజీగా అనిపిస్తుంది. నేను దీన్ని మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇలా డోరీ తీసుకున్న తర్వాత దాన్ని అనేది మిడిల్లో కట్ చేసుకోండి, రెండు భాగాలుగా కట్ చేసుకుని పైపింగ్ మీద పెట్టారండి. చూడండి మీరు, పైపింగ్ మీద పెట్టేసి ఇలాగ రఫ్ అయితే లాగాను. అలాగే అటు సైడ్ కూడా అంతే.
ఈ డోరీని పైపింగ్ మీద పెట్టాను చూసారా, పైపింగ్ మీద లెక్క అయితే మనం పైపింగ్ కింద పెట్టుకోవాలి. ఫస్ట్ డోరీ స్టిచ్ చేసి దానిపైన పైపింగ్ పెట్టుకోవాలి, అప్పుడు ఇన్విజిబుల్ లోపలికి వెళ్ళిపోయిద్ది. ఇప్పుడైనా లోపలికి ఉండిద్ది కానీ మీకు ఎలా ఉండిద్దో చూపిస్తాను. అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండిద్ది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ అనేది పెట్టండి. పైపింగ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు వెళ్ళేటట్టు పెట్టుకోండి. ఇదిగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా, వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. ఇలాగా పైపింగ్ వచ్చేసి ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి వెళ్ళేటట్టు పెట్టుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి వైపు పెట్టుకోండి, రాంగ్ సైడ్ కాకుండా రైట్ సైడ్ పెట్టుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టుకుని లైనింగ్ మాత్రం ఇలాగ మనం పైపింగ్ స్టిచ్ చేసాము, ఆ పైపింగ్ వచ్చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ వెళ్ళేటట్టు ఇలా పెట్టుకుని పైపింగ్ పక్కనే అండి. మీకు ఆల్రెడీ పైపింగ్ వేసిన కుట్టు ఉంది కదండి, ఆ కుట్టు అనేది కనిపించింది కదా లైనింగ్ సైడ్ ఇటు సైడు, ఆ కుట్టు మీద కుట్టుకుంటూ వచ్చేయండి. ఇదిగోండి డోరీస్ అనేవి బయటికి ఇటు రాకూడదండి, లోపల సైడ్కి నెట్టేసేయండి. ఇటు వస్తే మళ్ళీ డోరీస్ రావు. ఈ డోరీస్ అనేది ఇలా మేలు తిప్పుకొని ఒక చిన్న మూడైతే నాట్ అయితే వేసుకోండి, లూజ్ కుట్టు లూజ్ not లాగా వేసుకుని డోరీస్ని లోపల సైడ్ పెట్టుకోండి. ఇటు రాకూడదు, ఇటు వస్తే మళ్ళీ మీకు ప్రాబ్లం. ఎందుకంటే డోరీస్ని లోపల సైడ్కి ఇలా పెట్టేసేసి మీకు కుట్టు కనిపిస్తుంది కదా, మీరు పిన్స్ పెట్టుకోండి. మీకు కనుక తెలియకపోతే మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలాగా పిన్స్ అనేవి పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలాగ మిడిల్లో, అలాగే ఇటు సైడ్ కూడా, ఇటు సైడు డోరీ ఉన్న చోట ఇలా పిన్స్ పెట్టేసుకొని ఇంకెక్కువైనా పెట్టుకోండి మీరు, కదలకుండా ఉండిద్ది అప్పుడు నీట్గా. ఆల్రెడీ కుట్టిన కుట్టు ఉంది కదా పైపింగ్ కుట్టు, ఆ కుట్టు మీదే కుట్టుకుంటూ వచ్చేయండి. మీరు ఇంకా పక్కన కుట్టాల్సిన అవసరం లేదు, అదే కుట్టు మీద కుట్టుకుంటూ వచ్చేస్తే నీట్గా సరిపోయిద్ది. ఇలాగా అదే కుట్టు మీద నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి, సరిపోయిద్ది. చూసారా, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. ఈ చివర వచ్చిన తర్వాత ఇలా తిప్పేసేసేయండి. అక్కడ ఓన్లీ వన్ స్టిచ్ వేయండి సరిపోయిద్ది సైడ్కి. అలాగా ఒక కుట్టు అలా కుట్టిన తర్వాత ఇలాగా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మళ్ళీ నేను చెప్తే మీకు అర్థం కాదని చెప్పి నేను కొంచెం కొంచెమే చెప్తున్నానండి. వీడియోలో కనిపిస్తుంది కదా, అలాగే కుట్టుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్, ఈ క్లాత్ అనేది ఇలా కట్ చేసేసేయండి నీట్గా. ఈ డ్రాప్లో ఉన్న ఈ క్లాత్ని కూడా, ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇది కొంచెం డ్రాప్ అనేది పెద్దగానే పెట్టమన్నారు వాళ్ళు. నేను అప్పటికే అడిగాను కూడా, 2-3 సార్లు అడిగాను, పెద్దగా ఉంది ఓకేనా ఓకేనా అంటే పెద్దగానే పెట్టండి అన్నారు. ఇంకో ఇచ్చిన టాప్ కూడా దానికి కూడా ఇలాగే సేమ్ ఇంతే పెద్దగానే పెట్టమన్నారు. చిన్నగా పెట్టమంటారా అంటే లేదు, పెద్దగానే ఇలాగే కావాలన్నారు. కస్టమర్ చాయిస్ కదండి, మందేం లేదు.
ఇలాగ అక్కడక్కడ టక్స్ పెట్టుకోండి. రౌండ్ తిరిగిన చోటల్లా మొత్తం రౌండ్ తిరిగిన చోటల్లా మొత్తం టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారా డోరీ అనేది ఇదిగోండి పైపింగ్ పైకి వచ్చింది. మనం నార్మల్గా పైపింగ్ కింద పెట్టి డోరీ కుట్టినట్టయితే డోరీ అనేది కిందకు వెళ్ళిపోయేది పైపింగ్ కిందకి. ఎలా కుట్టినా కానీ ఇన్విజిబుల్గానే ఉండిద్ది డోరీ. కాకపోతే పైపింగ్ పైకి రాకుండా పైపింగ్ కింద వైపుకి వెళ్ళిద్దండి డోరీ అనేది. అది నేను చెప్తుంది. డోరీ ఇప్పుడు కుట్టిన డోరీ ఇన్విజిబుల్గానే ఉండిద్ది, కాకపోతే డోరీ అనేది ఈ పైపింగ్ పైకి కాకుండా ఈ పైపింగ్ కిందకి అనేది వెళ్ళిద్ది, అదే నేను చెప్తుంది. ఇప్పుడు దీనికి కూడా ఇలాగ పైపింగ్ పక్కనే కుట్టుకుంటూ వచ్చేయండి. పాదమించేంత గ్యాప్ కాదు, పైపింగ్ పక్కనే కుట్టండి. పైపింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో పైపింగ్ పక్కనే కుట్టుకుంటండి. ఒక స్టిచ్ అయితే సరిపోయిద్దండి, ఇంకో కుట్టు అనేది కుట్టుకోకండి. ఇంకో కుట్టు కుడితే ఫినిషింగ్ అనేది పోయిద్ది, మనకి బొటిక్ స్టైల్ రాదు. అప్పుడు ఇలా ఒక కుట్టు అయితే కుట్టుకోండి, అప్పుడే మనకి బొటిక్ స్టైల్లో నీట్గా ఉండిద్ది. ఇలాగ నిదానంగా అయినా కుట్టుకోండి మీరు ఇలాగ నీట్గా. ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్ అండి, ఫ్రాక్ కాదు షార్ట్ టాపు, మోకాల వరకు వచ్చింది కదా అలాగ టాప్ అండి ఇది. ఇలాగ మొత్తం కుట్టేసేసేయండి. కుట్టేసిన తర్వాత ఇంకా అంతే, సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం లైనింగ్ని ఎలా జాయింట్ చేసామో సేమ్ అలాగే జాయింట్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి, సరిపోద్ది. కింద లైనింగ్కి వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ అనేది వేసి కుట్టేసేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏం కుట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనకి బోర్డర్ ఉంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి డ్రాప్ అనేది ఇలా వచ్చింది, పెద్దగా బాగుంది కదా నీట్గా. చూసారా డ్రాప్ ఎంత చక్కగా వచ్చిందో, ఇలా వచ్చేసింది నీట్గా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అనేది ఇలా పెట్టుకుని జాయింట్ చేసుకోండి. లైనింగ్ ఆల్రెడీ జాయింట్ చేసేసాం కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఇలా జాయింట్ చేసిన తర్వాత back part front part shoulder joint చేసుకోండి. ఇలా రెండు కుట్లు వేసుకోండి. అలాగే చంక వైపు మాత్రం కొంచెం స్లోప్ ఇవ్వండి, చంక వైపుకి ఇవ్వండి స్లోప్, నెక్ వైపు కాదు. బోట్ నెక్ కాబట్టి చంక వైపు స్లోప్ ఇవ్వాలి. అదే నార్మల్ డీప్ నెక్ అయితే షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వాలండి. ఇది బోట్ నెక్ కాబట్టి చంక వైపుకి కొంచెం ఒక పావించ్ ఒక రెండు గీతలంతా స్లోప్ ఇవ్వండి, సరిపోయిద్ది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఇలా ఇచ్చేసి కొంచెం షోల్డర్ దగ్గర క్లాత్ ఉండిద్ది కదా, దాన్ని అనేది కొంచెం కట్ చేయండి, ఎక్స్ట్రా ఉండిద్ది కదా. ఇప్పుడు ఈ ఖర్చు వచ్చింది కదా షోల్డర్ ఖర్చు, ఈ ఖర్చు వచ్చేసి బ్యాక్ పార్ట్కి అండి. బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ చేసి ఇలాగ షోల్డర్ దగ్గర ఆ ఖర్చు అనేది కదలకుండా ఒక స్టిచ్ వేసుకోండి. ఇది అందరు చెప్పరండి, ఈ షోల్డర్ దగ్గర ఇలా కుట్టు వేసుకోవాలి కదలకుండా అని చెప్పి అందరు చెప్పరు. మన దగ్గర బోటిక్ స్టైల్లో కుట్టిన బ్లౌజులు డ్రెస్సులు వస్తూ ఉంటాయి కదా, అవి వచ్చి మనం చూసి ఎలా కుట్టారు వాళ్ళు అనేది మనం అనలైజ్ చేసి కుట్టుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కటింగ్ ఆల్రెడీ మీకు నేను చూపించాను కదా, ఇంకా స్టిచ్చింగ్ చూపించలేదు. ఇంకా స్టిచ్చింగ్ ఆల్రెడీ మీకు తెలుసు కదా పైపింగ్ ఎలా వేయాలి. ఇన్విజిబుల్గా వేసేసి తిప్పేసాను. దీని హ్యాండ్స్ కూడా వేసానండి పైపింగు. వన్ సైడ్ వచ్చేసి ఇలా క్లాత్ సరిపోతే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఇలా కుట్టుకున్నాను. లైనింగ్ జాయింట్ చేసిన తర్వాతే మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ వేసుకోండి. నేను వీడియోలో చెప్తానే ఉంటున్నాను జాయింట్స్ వచ్చినప్పుడల్లా. లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ వేసుకోవాలి. రెండు కలుపుకుంటేనే అప్పుడు స్ట్రాంగ్గా ఉండిద్దండి క్లాత్కి పట్టుకుని. ఇలా క్లాత్ కట్ చేసుకుంటే చూసారా 2 హ్యాండ్స్ ఇలా రెడీ అయిపోతాయి. 2 హ్యాండ్స్ అనేవి ఇలా నీట్గా రెడీ అయిపోతాయి. ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోండి. నేను హ్యాండ్ జాయింట్ కూడా చూపించలేదు, మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ చెప్తానే ఉంటాను కదా హ్యాండ్స్ జాయింట్, మళ్ళీ మీకు చెప్పడం ఎందుకు సపరేట్గా. నేను హ్యాండ్స్ జాయింట్ కూడా చేసేసి సైడ్ జాయింట్ చూపిస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ వచ్చేసేసి ఇలాగా హ్యాండ్ లెంత్ చెక్ చేసుకోవాలి ఫస్ట్. హ్యాండ్ లెంత్ చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కింద మనకి ఎంత వచ్చింది అంత హ్యాండ్ లూజ్ చెక్ చేసుకుని ఇలా పెట్టుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 9.5, 9.5 చెక్ చేసుకుని ఇలా మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకుని అక్కడి నుంచి ఇదిగోండి ఆల్రెడీ మీకు మనం మార్కింగ్ వేసిన మార్కింగ్ కనిపిస్తుంది కదా, అదే కుట్టు మీద కుట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోయిద్ది. మనం మార్కింగ్ వేసిన దాని మీదే కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోయిద్ది. వన్ సైడే కనిపించిద్ది మనకు మార్కింగ్, ఇంకో సైడ్ కనిపించదండి. వన్ సైడే ఇలా మనకి మార్కింగ్ అనేది కనిపించిద్ది. ఈ మార్కింగ్ మీద ఇలా కుట్టుకోండి. ఇలాగా చూసారా, సైడ్ కట్స్ దగ్గర మనం ఇలాగ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ పెట్టుకోండి. ఇక్కడ 1 ఇంచ్ ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇక్కడికి వచ్చేసరికి అక్కడ రఫ్ లాగి తీసేయండి క్లాత్ని. బయట చివరి వరకు కుట్టేసేయద్దు, అక్కడ రఫ్ లాగి అక్కడ తీసేయండి. హ్యాండ్ దగ్గర వచ్చేసేసి ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ కొంచెం హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా క్లాత్ ఎక్కువ ఉంటే కట్ చేసేసేయండి. అలాగే రెండో వైపున కూడా అంతేనండి, hand loose arm loose check చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆర్మ్ లూజ్ దగ్గరకు వచ్చిన తర్వాత మీకు ఇంకో సైడ్ వచ్చేసి మార్కింగ్ ఉండదు కదండి, అప్పుడు వచ్చేసి మీరు చెస్ట్ లూజ్ చూసుకోవాలి. అటు సైడ్ ఆల్రెడీ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి చెస్ట్ లూజ్ చూసుకోండి. డబుల్ ఫోల్డింగ్ మీద చెస్ట్ లూజు, 4 ఫోల్డింగ్స్ కాదండి, డబుల్ ఫోల్డింగ్ మీద చెస్ట్ లూజ్ చూసుకోండి. ఉండి డబల్ ఫోల్డింగ్ మీద అండి, డబల్ ఫోల్డింగ్ మీద చెస్ట్ లూజ్ వచ్చేసి 19, 19.5, 19.75 ఇంచులు రావాలి. ఇలా చూసుకొని అలాగే నడుము లూజ్ కూడా అలాగే చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ కింద వచ్చేసి 1 ఇంచ్ అండి, సైడ్ నుంచి 1 ఇంచ్ పెట్టుకోండి. మీకు అలా తెలియపోయినా కానీ మీకు సైడ్ నుంచి 2 ఇంచులు ఖర్చు, 1 ఇంచ్ ఖర్చు అలా పెట్టాం కదా, ఈ సైడ్ నుంచి అయినా 2 ఇంచుల ఖర్చు దగ్గర మార్కింగ్, అలాగే ఈ సైడ్ నుంచి 1 ఇంచ్ ఖర్చు దగ్గర మార్కింగ్ అలా వేసుకుని, మీకు తెలియకపోతే ఇదిగోండి నేను ఇలా మార్కింగ్తో వేసుకున్నాను కదా, ఇలా వేసుకుని సైడ్ కట్స్ వచ్చే దగ్గర ఇలాగ రఫ్ లాగి తీసేసేయండి క్లాత్ని. దాని పక్కనే ఒక 3 కుట్లు అనేది వేసేసుకోండి, ఒక 3 స్టిచెస్. ఆ 3 కుట్లు కూడా చివరి కట్స్ దగ్గరకు వచ్చేసరికి స్టార్టింగ్ కుట్టు ఉంది కదా, ఆ కుట్లో కలిసిపోవాలండి. మళ్ళీ పక్క దాకా 1 పావు ఇంచు దాకా కుట్టకూడదు. స్టార్టింగ్ కుట్టు ఉంది కదా, ఆ కుట్లో అనేది కలిసిపోవాలి ఆ పక్కన వేసిన స్టిచెస్ కూడా.
ఇప్పుడు వచ్చేసి సైడ్ కట్స్ అండి. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకోండి. 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్కి ఒక ఫోల్డ్, హాఫ్ ఇంచ్కి ఇంకో ఫోల్డ్, డబుల్ ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా నీట్గా వేసుకుని ఇలాగా చూసారా సైడ్ కట్స్ నీట్గా కుట్టుకోండి చివరికి. చూసారా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలాగ డబుల్ ఫోల్డ్ వేసుకోండి. అలాగే ఇటు సైడ్ తిప్పేసేసేయండి, ఇంకో సైడ్ కట్స్ ఇలాగ తిప్పేసేసి ఇలాగ మనకు రఫ్ ఎక్కడైతే లాగిందిద్దో అక్కడ వరకు ఇలాగ డబుల్ ఫోల్డ్ పెట్టండి. డబుల్ ఫోల్డ్ పెట్టేసి అడ్డంగా ఇలా ఒక్క కుట్టు కుట్టండి అది చివరి వరకు. కుట్టిన తర్వాత దీన్ని కూడా డబుల్ ఫోల్డ్ వేసుకుని కుట్టేసేసేయండి. ఇటు సైడ్ కూడా క్రాస్ రాకూడదండి. క్రాస్ రాకుండా మీరు సాగదీస్తే క్రాస్ వచ్చింది, సాగదీయకుండా నీట్గా కుట్టుకోండి. ఎక్కడిదక్కడే ఫోల్డింగ్ చేసుకుని ఎక్కువ ఎక్కువ క్లాత్ పట్టుకోండి. ఫోల్డింగ్ చేయడం కోసం ఎక్కువ ఎక్కువ క్లాత్ పట్టుకోకండి, కొంచెం కొంచెం క్లాత్ పట్టుకుని ఫోల్డింగ్ చేయండి. అప్పుడు అనేది సాగిపోకుండా ముడతలు రాకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇంకో సైడ్ కూడా చివరికండి, చివరికి కుట్టుకోండి. ఇంకో సైడ్ వచ్చేసి చివరికి కుట్టుకుని ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోండి, అంతే అయిపోయిందండి. రెండో సైడ్ని కూడా సేమ్ ఇలాగే కుట్టుకోండి, సరిపోయిద్ది. ఇదిగోండి ఇలా వచ్చేసింది నీట్గా, చూసారా టాపు స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్. ఇలా కుట్టేసేసుకోవచ్చు మీరు ఈజీగా. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసారా. ఫ్రంట్ పార్ట్ వన్ సైడ్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది, బోట్ నెక్ షార్ట్ అండి, షార్ట్ టాపు. అందుకే ఇలా షార్ట్గా కనిపిస్తుంది, షార్ట్ టాప్ కదా. బ్యాక్ వచ్చేసి డ్రాప్ విత్ డోరీస్, చూసారా బాయ్ ఎలా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel. Bye friends, next వీడియోలో కలుద్దాం.